కళ్యాణదుర్గం ఈ స్టాంపుల కుంభకోణం మరవక మునిపే కంబదూరు మండలం తహశీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసిన ఘటన అధికారుల గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. గ్రామ కంఠం భూమిని రిజిస్ట్రేషన్ చేసేందుకు ఓ వ్యక్తి కంబదూరు మండలం తహశీల్దార్ బాలకిషన్ సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించినట్లు కళ్యాణదుర్గం సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం అధికారులు గుర్తించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఫోర్జరీ సంతకాలు చేసిన భూ పత్రాలను రిజిస్ట్రేషన్ కొరకు ఓ వ్యక్తి సబ్ రిజిస్టర్ కార్యాలయంకు తీసుకెళ్లారు. పత్రాలను పరిశీలించిన సబ్ రిజిస్టర్ కార్యాలయం అధికారులు తహశీల్దార్ సంతకం తేడా ఉండటాన్ని గమనించి తహశీల్దార్ కు సమాచారం అందించారు. భూ ధృవీకరణ పత్రాలను పరిశీలించిన తహశీల్దార్ బాలకిషన్ తన సంతకం ఫోర్జరీ చేసినట్లు నిర్ధారించారు. తహశీల్దార్ బాలకిషన్ బుధవారం పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు మీడియాకు తెలిపారు. ఇదే విషయమై ఎస్సై ప్రవీణ్ కుమార్ను వివరణ కోరగా తహశీల్దార్ సంతకం ఫోర్జరీ అయినట్లు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని, దానిపైన కేసు నమోదు చేశామని ఎస్సై తెలిపారు.
కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ గారు గ్రామకంఠ భూములకు సంబంధించిన సర్టిఫికేట్కి సంబంధించి వివరణ కొరకు నాకు లెటర్ పెట్టారండి. ఆ సర్వే నెంబర్కి సంబంధించి లెటర్ మీ ఆఫీస్ నుంచి చేరలేదా అనే విషయం మీద, దానికి సంబంధించి మన రికార్డు వెరిఫై చేయగా అది మన ఆఫీస్ నుంచి ఇవ్వబడలేదు. ఆ సంతకాలు కూడా మన మ్యాచ్ కాలేదు. ఆ విషయం మీద ఎంక్వైరీ కొరకు డీటెయిల్ ఎంక్వైరీ చేయండి అనే దాని మీద మన ఎస్హెచ్ఓ గారికి మనం లెటర్ పంపడం జరిగింది. పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మీకు ఇంటిమేట్ చేయాలి.
ఇప్పుడు మన కంబదూరు ఎంఆర్ఓ సార్ గారు సార్ సంతకాలు ఫేక్గా పెట్టినారు, పెట్టి మన కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయమని చెప్పగా, అది ఒరిజినల్ ఆయన సంతకమా సార్ సంతకమా లేదా అనేసి సబ్ రిజిస్టర్ అడిగితే అది ఫేక్ సంతకాలుగా ఉన్నాయనేసి సార్ తీసుకొని మాకు ఈ దినం కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసుకొని అది ఎవరు ఏం కథ అని విచారణ తెలిపి వాళ్ళని అరెస్ట్ చేస్తాం. కొద్దిగా మాకు దాని మీద విచారణ సాగుతుంది.